I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love.
థర్డ్ పార్ట్‌కు రెడీ అవుతున్న దృశ్యం సినిమా ఇప్పుడు మరిన్ని ట్విస్టులు ఇవ్వబోతోంది.
ఆల్రెడీ రెండు ఇన్స్టాల్మెంట్స్ సూపర్ హిట్ కాగా ఇప్పుడు థర్డ్ పార్ట్కు రెడీ అవుతున్నారు మేకర్స్. అయితే థర్డ్ పార్ట్ విషయంలో థ్రిల్లర్ సినిమాను తలపించే ట్విస్టులు కనిపిస్తున్నాయి. మలయాళ super star Mohan Lal, creative director Jeethu Joseph combination లో తెరకెక్కిన థ్రిల్లర్ మూవీ దృశ్యం. అనుకోకుండా చిక్కుల్లో పడ్డ ఓ కుటుంబం ఆ సమస్య నుంచి బయటపడేందుకు ఏం చేసింది అనే పాయింట్ ను థ్రిల్లింగ్ గా రూపొందించి సూపర్ హిట్ సాధించారు మేకర్స్. దృశ్యం బాలీవుడ్ లో సంచలన విజయం సాధించడంతో తరువాత ఇతర భాషల్లో రీమేక్ చేశారు. తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ ఇలా రీమేక్ అయిన అన్ని భాషల్లో దృశ్యం సూపర్ హిట్ అయింది. మలయాళంలో దృశ్యం టూ సూపర్ హిట్ కావడంతో మళ్లీ అన్ని భాషల్లో రీమేక్ చేశారు. అంతేకాదు, దృశ్యం టూ రిలీజ్ అయిన దగ్గర నుంచే దృశ్యం త్రీ కూడా చర్చ జరుగుతోంది. ఫైనల్ గా దృశ్యం త్రీకి సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇచ్చింది యూనిట్. తొలి రెండు విభాగాల్లో వర్క్ చేసిన సేమ్ టీమ్ త్రీక్వెల్ కోసం వర్క్ చేయబోతుంది. ఇక్కడే పడింది అసలు చిక్కుముడి. దృశ్యం ఒకటి, రెండు రిలీజ్ టైంలో మలయాళ సినిమా పాన్ ఇండియా ఎరీనాలో లేదు. కానీ ఇప్పుడు మాలీవుడ్ నుంచి కూడా నేషనల్ లెవెల్ హిట్స్ వచ్చాయి. ముఖ్యంగా మోహన్ లాల్ మంచి సక్సెస్ లు సాధించారు. దీంతో దృశ్యం త్రీని మోహన్ లాల్ స్వయంగా పాన్ ఇండియా రేంజ్ లో చేస్తారన్న టాక్ వినిపిస్తోంది. అదే జరిగితే ఇతర భాషల్లో ఆడియన్స్ కనెక్ట్ అవుతారా? ముఖ్యంగా తెలుగు ఆడియన్స్ వెంకటేష్ ప్లేస్ లో మోహన్ లాల్ ను యాక్సెప్ట్ చేస్తారా అనేది చూడాల్సి ఉంది. తమిళ, హిందీ భాషలో పరిస్థితి మరోలా ఉంది. తమిళ్లో దృశ్యం టూ చేయలేదు, ఇక పార్ట్ త్రీ ప్రస్తావనే లేదు. హిందీలో మాత్రం అజయ్ దేవగన్ సొంతంగా దృశ్యం త్రీ కోసం కథ సిద్ధం చేసుకుంటున్నారు. ఆ కథతోనే ఈ థ్రిల్లర్ సిరీస్ ను ముగించబోతున్నారు. దీంతో తెలుగులోని దృశ్యం త్రీ ఎలా ఉండబోతుంది అన్న సస్పెన్స్ కంటిన్యూ అవుతుంది. మరి ఈ థ్రిల్లింగ్ ట్విస్ట్ కు మేకర్స్ ఎలాంటి శుభం కార్డు వేస్తారో చూడాలి.